నమస్తే అమ్మా. నమస్తే. మీ పేరు?
మినకటమ్మ.
ముని వెంకటమ్మ. మీ పేరు?
మునింటప్ప.
ముని వెంకటమ్మ. ఇద్దరు ఒకే పేర్లు పెట్టుకున్నారే. ఓకే అమ్మా, మీకు ఫోటో పెట్టారు అప్పుడు చేతులకి ఏమైంది?
యాక్సిడెంట్ అయింది.
ఆప్షన్ ఇది.
యాక్సిడెంట్ అయిందా అది? ఓ
తల 12 కుట్లు పడింది.
ఓ ఓకే. నేను ఇది ఇంకా వేరే ఇది అనుకున్నాను, హెల్త్ ప్రాబ్లం అని అనుకున్నాను.
లేదు.
అంటే ఇప్పుడు యాక్సిడెంట్ కాకుండా అది ఉంటది కదా, పక్ష, అది ఏదో దాన్ని ఏమో అంటారు, అది అయితే వేళ్ళు చిన్నగా అయిపోతూ వస్తాయి అన్నమాట, మొద్దులు అయిపోతులాగా. అదైతే ఇక్కడ హాస్పిటల్ ఉంది చెప్దామని అనుకున్నాము. మీరేం పనికి వెళ్ళలేరు, ఇంట్లోనే ఉంటారా? మీరు
నేను యాదవ ఆడుకొని వచ్చి పోతాను.
ఎక్కడికి వెళ్తారు?
ఆడుకొని వచ్చేది.
అడుక్కొని వస్తారా? కాషాయం బట్టలు వేసారు ఎక్కడన్నా దేవుడికి?
ఓం శక్తి, ఓం శక్తి.
ఓం శక్తి వేశారా? ఓం శక్తి వేశారు. మనం తిన్నారా? చేసుకునే అవుతుందా చేతులు?
ఏం చేసుకుంటాము, ఇంకేం చేసేది?
మీరే చేసుకుంటారా, మీ ఆయన చేసి పెడతారా?
అంటే చేస్తాడు ఏమో.
మీరు చేసి పెడతారా? బాగా సహాయం చేసి పెడతారా? పిల్లలమ్మా, పిల్లలు మీకు లేరా? పిల్లలు పుట్టలేదా? పిల్లలే లేరు. ఏమైంది? యాక్సిడెంట్ ఎలా అయింది?
గాడి సిక్కిపోయింది. నేను పోతా
గాడి, ఎవరు గాడి తోలుతున్నారు?
దేవుడు వేరే ఊరు.
మీరు నడుచుకొని వస్తాను,
గాడి ఇట్లా వచ్చిండేది, నేను ఇట్లా అడ్డం వచ్చేసింది.
నువ్వు నడుచుకొని వస్తున్నావా? బైక్ చేతుల మీద ఎక్కేసిందా? సో అప్పుడు వెళ్ళిపోయినాయి వేళ్ళు. ఇక్కడంతా అదేనా గాయాలు? తలలో 12 కుట్లు పడ్డాయా? ఎక్కడున్నారు హాస్పిటల్లో?
అక్కడ బంగారు చేసేది.
బంగారుపేట సైడ్కు. అక్కడేనా యాక్సిడెంట్ అయింది? ఇప్పుడు ఏం చేసుకున్నారు వంట?
అన్నం సార్.
అన్నం చారు.
ఏం చారు చేశారు?
మంచి చారు.
ఓ, చింత నీళ్ళు పెట్టారా?
నీళ్ళు వేరే చింత.
చింత నీళ్ళు పెట్టారు. కాదమ్మా, ఇప్పుడు ఒక్కకి వేస్తున్నారుగా, వేస్తున్నారా? మీకు ఆల్రెడీ హెల్త్ ప్రాబ్లం ఉంది, అక్కడ కొంచెం ఇది ఉంది. ఒకవేళ మేబీ కడ్లు పొడి వేయడం వల్ల క్యాన్సర్ వస్తుంది. నేను ప్రతి వీడియోలోనూ వక్కాకేసే వాళ్ళకి ఇదే చెప్తూనే ఉన్నాను. నేను నిజమే చెప్తున్నాను, మీరు కడ్లు పొడి వేయడం వల్ల అది క్యాన్సర్.
కడిపోయి ఉత్తి ఒక్కకి
నిజము. మీ ఇది చూపించండి, తిత్తి చూపించండి.
లేదు, పెట్టింది పెట్టింది.
నిజం చెప్పు,
ఏ ఒక్కాకుంటే అట్లా వేసుకొని లేదు లేదు, నిజమే.
కడ్లు పొడి ఉందా లేదా తిత్తిలో? నిజమే. తీసి చూడనా? తీసి చూడనా? ఇందాక నేను చూసాను ఇంట్లోకి వచ్చినప్పుడు, దాంట్లో ఏముందో చూడలేదు కానీ మీ తిత్తి అయితే చూశాను. చూస్తాను, అబద్ధం చెప్పకండి. వేసుకుంటే వేసుకుంటానని చెప్పండి, వేసుకుంటారు నాకు తెలుసు, ఓకేనా? మళ్ళీ ఎందుకు దానికి అబద్ధాలు? మీ హెల్త్ గురించే చెప్తున్నాను నేను. లాస్ట్ టైం ఒక ఆవిడ క్యాన్సర్ వచ్చింది ఇక్కడ, అది ఎంత భయంకరంగా ఉంటుంది తెలుసా? ఇక్కడ మొత్తం తీసేస్తారు, ఒక బుగ్గని తీసేస్తారు, మీ తొడలో ఉండే చర్మాన్ని తీసి మీకు ఇక్కడ కనిపిస్తారు.
ఏం చెప్తా ఇంట్లోనే ఉన్నారు.
అప్పుడు ఎంత అసలు ఎలా ఉంటుంది చెప్పండి ఫేస్. మీకోసమేగా చెప్తున్నాము.
అవును.
ఎవరు ఊర్లో వెళ్తారా లేకపోతే బయట ఎక్కడన్నా వెళ్తారా అన్న ఫుడ్కి?
చింతామణి కోలారు, చింతామణి కోలారు.
పింఛన్ ఏమన్నా వస్తుందా మీకు? ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యి చేతులు లేవు కదా, ఇది వేళ్ళు లేవు కదా, దానికి పింఛన్ ఏం రాసి లేదా?
చేపించు.
ఎందుకు చేపించుకుంటున్నారు? అది వికలాంగులు దీని కిందకే వస్తుంది. చేపించలేదు అని మనం ఇంట్లో ఉంటే ఎవరు చేపిరమ్మా. మీరు అడగాలి ఎవరన్నా వచ్చినప్పుడు, లేకపోతే డాక్టర్ సర్టిఫికేట్ ఇస్తారు గవర్నమెంట్ హాస్పిటల్స్ లో. అక్కడ ఎక్కడైనా మీరు కనుక్కొని మీకు ఎక్కడ పెన్షన్కి అప్లై చేయొచ్చో అక్కడ కనుక్కొని మీరు ఏదో దీనికి వెళ్తారుగా. ఏంటది?
ఇదే చేస్తానికి
అది చెప్పట్లేదన్నా నేను. మీరు ఇది ఆన్లైన్ చేపించుకోవడానికి, పింఛన్లు పెట్టించుకోవడానికి, బియ్యం కార్డుకి గానీ ఎక్కడికో వెళ్తారుగా,
ఇది ఓల్డ్ పెన్షన్, ఓల్డ్
అక్కడ ఎవరు పెట్టించారు మీకు?
సెక్రటరీ.
సెక్రటరీ దగ్గరికి వెళ్ళి ఈమెకి ఇలా ఉంది కదా పరిస్థితి, వెళ్ళి చూపించండి. అసలు ఒక్క చేతికి పూర్తిగా వేళ్ళు లేవు అంటే ఇది వికలాంగురాల కిందకి వస్తుంది. ఇస్తున్నారా ఇవ్వట్లేదా? మీకు పింఛన్ ఇస్తున్నారా ఇవ్వట్లేదా?
లేదమ్మా, లేదు లేదు
నాకు వస్తుంది, నాకు వస్తుంది.
మీకు పింఛన్ వస్తుందా? ఇంట్లో ఇద్దరికి రాదా?
లేదు.
ఒక వికలాంగులకి ఒక వృద్ధాప్య పెన్షన్ వస్తుంది. మీకు ఎంత వస్తుంది?
1000
1000 వస్తుంది. అంటే మీకు ఏం పెన్షన్ వస్తుంది?
ఓల్డ్ పెన్షన్ 60 72 ఏళ్ళు.
ఓల్డ్ పెన్షనే కదా. మీరు ఒకసారి ట్రై చేయండి అమ్మా. ట్రై చేయడంలో తప్పులేదుగా, అది మనకి అమౌంట్ వస్తుంది కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి, సరేనా?
పనికి వెళ్ళే వాళ్ళ? ఏం పనులకి వెళ్తున్నారు?
తోటల పనికి.
తోటల పనికి వెళ్ళే వాళ్ళు. మళ్ళీ ఎవరు పిలవలేదా?
ఎవరు పిలిచలేదు.
యాక్సిడెంట్ తర్వాత ఎవరు పిలవట్లేదు. మీరు అంతకుముందు ఏం దేని దానికి వెళ్ళేవారు?
మగ్గం చేస్తా అంటే
ఓ చీరలు నేస్తున్నారా? నేసిచ్చారు ఒక చీరన్నా మీకు? మీకు
అట్లే బాడికి పోయి నేస్తాను కూలికి.
కూలి కూలికి
మీరు పనికి వెళ్తున్నారా?
కూలి కూలి
ఓ చీరలు నేస్తానంటే మీకు ఒకటిన్నర రెండు నేసి ఇచ్చారే లేదు అనుకో.
ఇప్పుడు
కూలి కూలి
ఇప్పుడు కొంచెం సూపు,
ఎంత ఇస్తా ఉన్నారు?
అప్పుడు ఇస్తా ఉంటే 20 రూపాయలు స్టార్టింగ్ చీర.
ఓ 20 రూపాయల నుంచి చేశారా? లాస్ట్ ఎంత తీసుకున్నారు?
లాస్ట్ ఇప్పుడు మనం 400 500 కూలి.
400 500 ఒక్క రోజుకి.
ఇప్పుడు కొంచెం సూపు కಮ್ಮಿ ಆಗೈತಲ್ಲ, పోకు
కనిపించలేక
కంటి చూపు తక్కువైపోయిందని వెళ్ళట్లేదా?
కనపడేది.
చూపించుకున్నారా ఎక్కడన్నా హాస్పిటల్లో?
ఏ ఎక్కడ
చూపించలేదా? చూపించుకోండి. ఆపరేషన్ ఏదన్నా చేసేట్లుగా ఉంటే గవర్నమెంట్ లోనే చేస్తారు. అది కంటి పొర ఉంటది కదా, అది తీసేసి మీకు ఏదన్నా కొంచెం హెల్ప్ చేస్తారు.
కనపడతాను.
ఇప్పుడు కనిపిస్తుందా లైట్ గా?
పోకు కనపడేలా పోయేలా
పై పై చూపు
పోకు.
అదేలేండి, పోగు అంటే సన్నగా ఉండేవి, చిన్న చిన్నగా ఉండేవి.
అదే ఎంటికలు కట్ట ఎక్కడ కట్టడం కనపడలేదు.
ఈ ఎంటకల కట్ట ఉంటుంది కదా, కనపడలే.
అది కనిపించట్లేదు. ఎంత మీ వయసు ఇప్పుడు?
73.
73 సంవత్సరాలు. చిన్న చిన్న పిల్లలకే కళ్ళు ఇప్పుడు సరిగా లేవులేండి, ఇంకా మీకంటే ఇలాగా. కానీ ఒకసారి చెక్ చేయించుకోండి. ఒకవేళ ఆపరేషన్ చేసి మళ్ళీ దాన్ని అదే ఏదో ముద్ర పెట్టుకొని ఇది చేయడం కంటే కొంచెం ముందుగానే మన జాగ్రత్తలో మనం ఉండడం బెటరు. అట్లా
అద్దాలు తీసుకోండి.
అదే.
తీసుకోవడం వేరు. మనం ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్స్ లో ముసలి వాళ్ళకి, కంటి చూపు కనపడని వాళ్ళకి ఫ్రీగా చేసేవి కూడా ఉన్నాయి కాబట్టి అక్కడ వెళ్ళి ఒకసారి చేయించుకోండి. సర్కార్ హాస్పిటల్ ఏదో ఉంటది కదా మీకు, అలా అక్కడికి వెళ్ళండి. మీకు కంట్లో ఈ సైడ్ ఇవి ఉన్నాయి, పొరలాగా ఉంది, బాగా కనిపిస్తుందా మీకు? ఓకే అమ్మా. అప్పుడు ఎంత ఇచ్చేవారు పనికి వెళ్ళేటప్పుడు మీకు?
300.
100 రూపాయలు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పుడు మీ యాక్సిడెంట్ అయ్యి? 12 సంవత్సరాలు అయిందా? 12 సంవత్సరాల నుంచి అసలు పనికి పోరు.
ఏం పని చేసేది?
ఇంక ఈయన కంటి చూపు తగ్గిపోయేసరికి ఈయన ఏమీ చేయలేక అక్కడ ఇక్కడ భత్యం అడుక్కొచ్చుకొని చేసుకుంటున్నారు.
ఇంట్లో
కష్టమే ఉంటదమ్మా. ఏదైనా స్టోర్ రైస్ వస్తుందా మీకు? స్టోర్ రైస్ అంటే బియ్యం కార్డు ఉందా?
వచ్చింది. లేదు, కార్డు యావది లేదమ్మా.
కార్డు లేకుండా పెన్షన్ ఎట్లా వస్తుంది?
అసలు
అంటే మీకు ఒక 3 కేజీలు 4 కేజీలు బియ్యం వేస్తారు.
ఇదేమా కూపన్ కార్డు ఇంకా చేపిస్తాను.
చేపిలే
కూపన్ కార్డు లేకుండానే ఇక్కడ పెన్షన్ ఇస్తారా?
చేపి
అప్పుడు చేపించుకున్నారు అప్పుడు కొనుక్కొని.
అట్లా చేపించుకున్నారా? పెన్షన్ చేపించుకునే వాళ్ళు కూపన్ కార్డు కూడా చేయించుకోవాలిగా.
అది ఇచ్చి వస్తుంది ఇంకా అట్లా.
ఇప్పుడు అసలు ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి కూపన్ కార్డు లేకుండానే బతికేశారా?
నేను అడిగితే సేఫ్ చేయరు ఎవరు.
ఆ,
అట్లా
కూపన్ కార్డ్ అన్నా ఉంటే మినిమం మీకు ఇద్దరికి 6 కేజీలు బియ్యము, కొంచెం రాగులు వచ్చుంటాయి కదా.
ఏమో 20 దినాల కథ వస్తుంది.
20 డేస్కి. మీకు ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు? మీకు ఎన్ని సంవత్సరాలు? మీకెంత? 75 ఏమో చెప్పారు.
73, 73.
మీకు ఒక 60 వేసుకుందాం. 60 ఏళ్ళలో ఒక 20 ఏళ్ళు పెళ్లి చేసిన వదిలేద్దాం. మిగిలిన అన్ని 40 సంవత్సరాల నుంచి బియ్యం కార్డే లేకుండా గడిపేశారు మీరు. జనాభా లెక్కల్లో ఉన్నారుగా, ఆధార్ కార్డులు ఉన్నాయి కదమ్మా.
ఇదే వారం ఈ ఏడాది చెప్పుకుంటాను.
ఉన్నాయి ఆధార్ కార్డు.
ఏంది ఆధార్ కార్డులు ఏ ఏడాది? అంతకుముందు లేవా?
ఏమి
నమస్తే. ఏంటి ఇంకా ఏ కాలంలో ఉన్నారు అసలు మీరు?
ఏం
ఏ కాలంలో ఉన్నారు? ఆధార్ కార్డులు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి అసలు ఆధార్ కార్డులు? మీది ఈ సంవత్సరం చేపించుకున్నారంటే మీరు ఎలా బయట తిరుగుతున్నారుగా.
తిరుగుతున్నాము.
మీరు ఆధార్ కార్డులు కూడా లేకుండా, ఇప్పుడు రైస్ కార్డు లేకుండా అలాగే ఉండిపోయి ఇప్పుడు చేయించుకుంటున్నారు అంటే ఏమో అనుకుంటారు. వాళ్ళు ఎవరో కొంచెం పెడితే తినేయడం అట్లా కాదమ్మా. మనకి ఉంటే ఒక ఇల్లు లేకపోతే అట్లా వస్తది కదా మనకి గవర్నమెంట్ నుంచి కొంచెం బెనిఫిట్లు ఉంటాయన్నమాట వాటి వల్ల. సో అందుకోసం చెప్తున్నాను, సరేనా? మీకు బియ్యం కార్డు, మీకు ఆధార్ కార్డులు ఉంటే మీకు ప్లస్ అవుతుంది. మన పనులు మనమే తిరిగి చేసుకోవాలి ఎప్పటికైనా సరే.
అవును.
చేయించుకోండి ఇప్పుడన్నా కొంచెము వాళ్ళని కొంచెం గట్టిగా కాకపోయినా స్మూత్ గానే మంచిగా అడగండి. ఇట్లా మా పరిస్థితి ఇలా ఉంది, మా భార్యకి ఇలా ఉంది అనేసి అడగండి.
అదే చెప్పాను నేను 15 నాళ్ళు అవుతుంది వస్తుంది కార్డు.
15 రోజుల్లో వచ్చేస్తుంది. ఓన్లీ ఇన్ని సంవత్సరాలు, 40 సంవత్సరాల తర్వాత బియ్యం తీసుకుంటున్నారు.
రేషన్
ఏంటది?
అదే రేషన్ కార్డు.
మీకోసం ఒక రైస్ ప్యాకెట్ సరుకులు తీసుకొచ్చానమ్మా, తీసుకుంటారా? మీరు సాయం చేయండి, కొంచెం help చేయండి.
చేస్తాను, చేస్తాను.
కడిగించండి, పర్వాలే, పెళ్లి చేసుకున్నారుగా, కడిగించండి, పర్లేదు. ఇంకా ఆరోగ్యం బాగాలేకనే కదా, కడిగించండి.
దాంట్లో పొయ్యిలో కదా.
పొయ్యిలోనే చేసేది, స్టవ్ గ్యాస్ కూడా లేదు కదా. నేను ప్రధాన మంత్రి తరపున దీపం పథకమో సంథింగ్ ఏదో పెడతారు మీకు, దాంట్లో ఫ్రీగా గ్యాస్ కి లేని వాళ్ళకి ఇవ్వడానికి.
అప్పుడు
మీరు ఎందుకే బియ్యం కార్డు, ఆధార్ కార్డులు ఖచ్చితంగా చేయించుకుంటే గ్యాస్ కూడా వస్తుంది మీకు, సరేనా?
సరే సరే.
ప్రధానమంత్రి గారి తరపున మోడీ గారు ఉన్నారుగా, మోదీ గారి తరపున వస్తాయి గ్యాసులు ఫ్రీగా వచ్చినప్పుడు దీపం పథకం కింద మీరు పెట్టించుకోండి, సరేనా? ఇదిగోండి మీరే సామాన్లు కడిగియండి, మీకే ఇవి సోపులు, ఆయనకే ఇచ్చే సోపులు ఆయనే తోమిస్తాడు మీకు. ఇప్పుడు నీకు చీర ఉండండి, మీ ఆయన ఇస్తాడు. తెచ్చిచ్చాడా చీర ఎప్పుడన్నా? పెళ్ళైన కొత్తలో తెచ్చిచ్చాడా?
తెచ్చిస్తారు.
ఎప్పుడు తెచ్చిచ్చారు?
ఏమన్నా పండగకు.
అప్పటికప్పటికి.
ఓ పండగలకంతా తెచ్చిచ్చారా?
ఇంకేం తేవాలా?
అవునులేండి, మంచి భర్త. ఇంకెవరు తెచ్చిస్తారా? మీ అమ్మ వాళ్ళు ఉన్నారా?
లేరు మా అమ్మోళ్ళు
చనిపోయారా? పట్టుకోమా, మీకు ఇది అమౌంట్ ఖర్చులకు పెట్టుకోండి, ఇప్పుడు తెచ్చిన సరుకులతో చేసుకొని తినండి, సరేనా? ఇప్పటికి ఇది నా వల్ల అయిన సహాయం నేను చేసి వెళ్తున్నానమ్మా, సరేనా?
మంచిదమ్మా,
వెళ్ళొస్తానమ్మా. ఇంకా నేను
మంచిదమ్మా. జ్యూస్ కాఫీలు తాగు.
జ్యూస్ కాఫీ ఏం వద్దమ్మా, నాకు జలుబు చేసేసింది, 2 డేస్ నుంచి ఇలాగే ఉంది, హెల్త్ కూడా బాగుండట్లేదు. వెళ్ళొస్తా.
అంగిడిలో జ్యూస్ పట్టాలి.
ఏం వద్దమ్మా, ఇప్పుడు ఆల్రెడీ నాకు హెల్త్ బాగాలేదు, ఇంకా నేను మళ్ళీ జ్యూస్ తాగి పడిపోతాను. ఇంకా ఇలాంటి వాళ్ళని చూడొద్దా, ఇంకా వెళ్ళి చూడాలి కదా.
చూడమ్మా, మీరు చూసినాకే.
అందుకే ఇప్పుడు నువ్వు జ్యూస్ ఇస్తావు, నేను తాగేస్తాను, నైట్ ఇంకా ఫీవర్ వచ్చి ఫుల్గా పడుకుంటాను అన్నమాట. ఇంక మళ్ళీ నేను వెళ్ళాలి అంటే కష్టం కదా, అందుకు. సరేనా? వెళ్ళొస్తామ్మా.
మంచిదమ్మా.
వెళ్ళొస్తానమ్మా, వెళ్ళరానా? హ్యాపీనా?
ఆపే.
హ్యాపీ హ్యాపీ అంటుంది. సరే బాయ్.
బాయ్.
బాయ్.